ఈరోజు అమలాపురం పట్టణంలో అమలాపురం డివిజన్ సంబంధించి ఒక కొత్తదైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశాం ఏమిటంటే అది సోషల్ మీడియా ఎడ్మిల్స్తో ఒక అవగాహన సదస్సు ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చాలామంది కొంతమంది అబ్జెక్షనబుల్ కంటెంట్ ఉన్నటువంటి మ్యాటర్ కానీ ఫోటోలు కానీ వీడియోలు కానీ లేదా ఇన్ చేసినటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ చట్టవిరుద్ధమైనటువంటి కంటెంట్ కానీ తెలుసో తెలియకో పెడుతున్నారు ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వ ఉద్దేశపూర్వకం కాకుండానో కూడా పెడుతున్నారు కొంతమంది యువకులు పెడుతున్నారు పది పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువైన మైనర్లు పెడుతున్నారు సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి కులాల మధ్య వైషమ్యాలు ఏర్పడుతున్నాయి ఆవేశాలు ఏర్పడుతున్నాయి కొన్ని కుల వర్గాల మధ్య విద్వేషం తగులుతోంది దాని కారణంగా సోషల్ మీడియా అవ్వడం వలన అతి తక్కువ సమయంలోనే ఎక్కువ మంది గ్యాదర్ అవడం శాంతి భద్రతలకి విఘాతం కలగడం జరుగుతుంది ఈ బ్యాక్డ్రాప్లో లో ఈ బ్యాక్డ్రాప్లో మేము ఇది సమయం సోషల్ మీడియాని మనం ఉద్దేశించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలి సోషల్ మీడియా యూజర్స్ వాళ్ళ అడ్మిట్స్ ద్వారా సామాజిక బాధ్యతని వాళ్ళు తెలుసుకోవాలి సోషల్ మీడియాని మంచికి వాడాలి సమాజ హితానికి వాడాలి చట్టవిరుద్ధమైనటువంటి పోస్టింగ్లు పెట్టకూడదు బాధ్యతగా వ్యవహరించాలి అనే ఒక దృక్పథాన్ని సోషల్ మీడియా యూజర్స్లో లోను కలిగించి సమాజానికి మంచి చేయాలి సమాజంలో శాంతి భద్రతల్ని కాపాడాలి శాంతిభ్రతలు సక్రమంగా ఉండేలాగా చేయాలి అనే ఒక సదుద్దేశంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లందరితో అందరితో వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లతో సమావేశం ఏర్పాటు చేశాము ఇటువంటి సమావేశం ముందు నేను ఎప్పుడు జరిగినట్లు వినలేదు మాకు సబ్ డివిజన్ నుంచి చాలా నూట యాభై మంది దాకా హెడ్మెన్ మీరు పిలవడం జరిగింది వచ్చారు అన్ని రక దీంట్లో కులం కులము మతము సంబంధించినటువంటి గ్రూపుల్లో వాళ్ళ వాళ్ళతో కలవడం జరిగింది ఈ ఏం చేస్తే మీరు చట్టవిరుద్ధం అవుతుంది మీరు చట్టవిరుద్ధం ఎవరైనా పెట్టినట్లయితే మీరు సైలెంట్గా ఉంటే అది మీరు కూడా దాంట్లో ఒప్పుకున్నట్టుగానే భావించి మీ మీద కూడా కేసు అవుతుంది మీరు కుట్రలో భాగమైనట్టుగా వస్తుంది కాబట్టి మీరు మొహమాటానికో మరెవరకానికో కాకుండా మీరు ఇమ్మీడియట్గా తక్షణం స్పందించాలి అలాంటి సోషల్ మీడియా పోస్టులు ఇమ్మీడియట్గా డిలీట్ చేయాలి డిలీట్ చేసే ముందు వాటిని సేవ్ చేయాలి సేవ్ చేసి షాట్ తీసి సేవ్ చేయాలని దర్యాప్తు నిమిత్తం వాటిని డిలీట్ చేయాలి ఆ మీ సభ్యుల్ని ఫస్ట్ టైం పెట్టిన వాళ్ళైతే వాళ్ళు మందలించి నెక్స్ట్ టైం పెట్టద్దని చెప్పండి చెప్పడం జరిగింది ఇంకా కంటిన్యూ కనుక పెట్టేటైతే వాళ్ళని గ్రూప్ నుంచి డిలీట్ చేయమని చెప్పడం జరిగింది ఇంకా ఎవరైనా కనుక ఇంకా ఎక్కువ పెట్టి ఏదో లాన్ డాడ్ ప్రాబ్లం క్రియేట్ చేద్దాం ఉద్దేశం పెడితే వాళ్ళని తక్షణం పోలీస్ స్టేషన్ తెలియపరచమని చెప్పడం జరిగింది ఈనాటి కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది ఈ కార్యక్రమంలో ఈ స్పందనతో మాకు ఈ అమలాపురం నియోజకవర్గ సబ్ డివిజన్లో శాంతి భద్రతలు సోషల్ మీడియా వలన మరింత చక్కగా మారతాయని నేను ఆశిస్తున్నాను